హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో
సింపుల్ అండ్ టేస్టీ అయిన రైస్ recipe ని చూపించబోతున్నాను. లంచ్ బాక్స్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలాగా మన హెల్త్కి ఎంతగానో మేలు చేసే పుదీనాతో చాలా సింపుల్గా, టేస్టీగా, కొంచెం స్పైసీగా, ఎక్స్ట్రా గ్రేవీస్ కానీ రైతా కానీ అవసరం లేకుండానే పుదీనా పులావ్ని ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ పుదీనా పులావ్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి మూడు కప్పుల వరకు మంచి ఫ్లేవర్ కోసం బాస్మతి రైస్ని యాడ్ చేస్తున్నాను. మీకు కనుక ఇవి అవైలబుల్గా లేకపోతే రెగ్యులర్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రైస్ని వేసుకుని వాటర్ వేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు శుభ్రం చేసుకుని వాటర్ మొత్తాన్ని డ్రైన్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని మనం తీసుకున్న మూడు కప్పుల బియ్యానికి నాలుగున్నర కప్పుల వరకు యాడ్ చేసుకోవాలి. అదే రెగ్యులర్ రైస్ అయితే ఒక కప్పుకి గాను రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని మినిమం అరగంట పాటు పక్కన పెట్టుకుని రైస్ని నానబెట్టుకోవాలి. రైస్ అనేది నానేలోపు ఒక మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న ఫ్రెష్ పుదీనాని రెండున్నర కప్పుల వరకు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మంచి ఫ్లేవర్ కోసం ఒక కప్పు వరకు శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి స్పైసీనెస్కి తగినట్లుగా ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చిని, అలాగే ఆరేడు వెల్లుల్లి గబ్బాలు, ఒక ఇంచు సైజులో ఉండే అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న పేస్ట్ని కాసేపు పక్కన పెట్టుకుని రైస్ని ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే కంప్లీట్గా నెయ్యిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా వేసుకుని హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక పెద్ద సైజులో ఉండే ఉల్లిపాయని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఇందులోకి ఉల్లిపాయలు త్వరగా మగ్గడం కోసం పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకుని కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పుదీనా పులావ్లోకి బ్రౌన్ ఆనియన్స్ని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకే ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు సెపరేట్గా మళ్ళీ ఆయిల్ అనేది యాడ్ చేయకుండా ఇదే ఆయిల్లో ఒక టీ స్పూన్ వరకు షాజీరా, అలాగే రెండు బిర్యానీ ఆకుని యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మంచి టేస్ట్ కోసం పది నుంచి పదిహేను వరకు కాజును కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకుంటూ కాజు అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాజు అనేది లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగానే బ్లెండ్ చేసుకున్న పుదీనా పేస్ట్ని వేసుకుని కలర్ అనేది అలాగే ఉండడం కోసం పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు ఈ పేస్ట్ అనేది కాస్త దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి మళ్ళీ హాఫ్ కప్ వరకు ఫ్రెష్ పుదీనాని యాడ్ చేస్తున్నాను. అలాగే మంచి టేస్ట్ కోసం పచ్చి బఠానీని హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవాలి. నా దగ్గర ఫ్రోజన్ గ్రీన్ పీస్ ఉన్నాయి కాబట్టి అవి యూస్ చేస్తున్నాను. మీరు ఫ్రెష్ బఠానీని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు.
ఇలా వేసుకుని రెండు నిమిషాల పాటు బఠానీ అనేది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగానే మనం రైస్ని నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, వాటిని వేసుకుని ఇందులోకి టేస్ట్కి సరిపడగా ఒక టీ స్పూన్ వరకు రాక్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని వాటర్ అనేది బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులోకి యాడ్ చేసుకుని అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకుని నెమ్మదిగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కాస్త గట్టిగా మిక్స్ చేసామంటే బాస్మతి రైస్ అనేది కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా నెమ్మదిగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్ మీద మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లోనే రైస్ అనేది ఒక విజిల్ రానివ్వాలి. ప్రెషర్ కుక్కర్ అనేది విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పదిహేను నిమిషాల పాటు కంప్లీట్గా అలా ప్రెషర్ అంతా పోయేంత వరకు వదిలేయాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ప్రెషర్ కుక్కర్ మీద మూత తీసి ఒకసారి చూసుకుంటే చూస్తున్నారు కదా, రైస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు ఇందులోకి ముందుగానే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు అలా వదిలేసిన తర్వాత మాత్రమే రైస్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే రైస్ అనేది మనకి పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పుదీనా పులావ్ని వేడివేడిగా రైతా కానీ గ్రేవీ కానీ అవసరం లేకుండా డైరెక్ట్గానే సర్వ్ చేసుకోవచ్చు. ఎందుకంటే స్పైసీనెస్ అనేది మనం కొంచెం ఎక్కువగానే యాడ్ చేసాం కాబట్టి. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా పుదీనా పులావ్ని ఇంట్లో ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.